Hi friends, welcome to Pallavi T V. నాలుగైదు రోజులుగా టాలీవుడ్ హీరో Mohan Babu ఇంట నెలకొన్న రచ్చ హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. Mohan Babu తనయుడు మనోజ్, విష్ణు, Mohan Babu మధ్య పరస్పర ఆరోపణలు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదులు చేసుకోవడం, ఆ తర్వాత Mohan Babu మీడియాపై దాడి చేయడం రిపోర్టర్పై, ఇవన్నీ హాట్ టాపిక్గా మారాయి. మొత్తం వాళ్ళ ఇంటి వ్యవహారం వీధికెక్కింది, రచ్చకెక్కింది. ఈ పరిస్థితుల్లో Mohan Babu ఆసుపత్రిలో అడ్మిట్ కావడం, ఆయనపై అయితే తర్వాత డిశ్చార్జ్ కావడం, ఇదే నేపథ్యంలో Mohan Babu కూడా మీడియా రిపోర్టర్పై ఎవరైతే మీడియా రిపోర్టర్పై ఆయన దాడి చేశాడో ఆ దాడికి సంబంధించి ఆయనపై హత్యాయత్నం కింద కేసు నమోదు కావడం, ఆయన కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం, ఇవన్నీ జరిగిపోయాయి. అయితే ఈ మంచు ఫ్యామిలీలో మంటలు చెలరేగడంలో ప్రధానంగా వినిపిస్తున్న పేరు, అంటే Manchu Manoj ఆరోపిస్తున్న పేరు Vinay Maheshwari. ఈ Vinay Maheshwari ఎవరు? Manchu Manoj, Manchu Vishnu, Mohan Babu ఈ ముగ్గురు నోటా వినిపిస్తున్న మాట Vinay Maheshwari. ఈ Vinay Maheshwari ఎవరు, అసలు అతని హోదా ఏంటి, అసలు మంచు ఫ్యామిలీలో అతను ఎలా, అతనికి ఉన్న సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Vinay Maheshwari గతంలో సాక్షికి సంబంధించిన టీవీ, సాక్షి టీవీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత దైనిక్ భాస్కర్లోనూ పనిచేశారు. ఆయన ప్రముఖ ఐఐఎం, అయితే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ వాటికి సంబంధించి కూడా ఆయన ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు Vinay Maheshwari. అయితే ఆయన ప్రస్తుతానికి మోహన్ బాబుకు చెందినటువంటి యూనివర్సిటీల్లో ఆయన ఫ్యా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. Mohan Babu యూనివర్సిటీలో Vinay Maheshwari, మోహన్ బాబుకు చెందిన యూనివర్సిటీ ఏదైతే తిరుపతిలో Mohan Babu యూనివర్సిటీ ఉందో, విద్యానికేతన్ కానీ లేకపోతే Mohan Babu యూనివర్సిటీలు ఉన్నాయో వాటికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా Vinay Maheshwari ఉన్నారు. మనం చూస్తున్నాం Manchu Vishnu పక్కన Vinay Maheshwari, Mohan Babu యూనివర్సిటీకి సంబంధించిన ఒప్పందాలు కానీ వాటికి సంబంధించి కానీ మనం చూస్తున్నాం Mohan Babu పక్కన Vinay Maheshwari. ఈయన ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాడు. ఇతను ఢిల్లీ, ముంబై ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కువసేపు ఉంటాడని చెప్పి అతని సన్నిహితులు చెప్తున్నారు. అక్కడే ఎక్కువ రోజులు ఉంటాడని, ఆ తర్వాత ఈ రెండు మూడు రోజుల పాటు తిరుపతికి వచ్చి వీటికి సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటాడని చెప్పి చెప్తున్నారు. అయితే వినయ్ మహేశ్వరికి సంబంధించి విషయంలోనే Manchu Manoj కూడా ఆరోపణలు చేశారు. వినయ్ Maheshwari వల్లే ఇదంతా అని చెప్పి, మా తండ్రి కొడుకుల మధ్య గొడవ ఏర్పడిందని చెప్పి Manchu Manoj ఆరోపిస్తున్నాడు. మరోవైపు Mohan Babu, Manchu Vishnu వినయ్ మహేశ్వరికి ఈయన వినయ్ మహేశ్వరికి సపోర్ట్గా నిలుస్తున్నారు. Manchu Vishnu, Mohan Babu కూడా. Mohan Babu మూడు రోజుల కింద రిలీజ్ చేసిన ఆడియోలోను ఆవేదన వ్యక్తం చేశాడు. నా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో Vinay Maheshwari, ఆయన మనోజ్ తిట్టాడు, మనోజ్ ఇలా చేయడం తప్పు అని చెప్పి Mohan Babu రిలీజ్ చేసిన ఆడియోలోను ఆవేదన వ్యక్తం చేశాడు Mohan Babu. ఒకసారి ఆడియో విందాం.
తిడతావు. ఒక వ్యక్తి వినయ్ గారు అని ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు లంచాకుడు చంపేస్తాను వాడు అన్నావు. దీన్ని ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ లంచాకుడు చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనేనా నేనే అన్నా, సాగరా నీ ధైర్యం ఉంటే అన్నా.
ఇది Mohan Babu రిలీజ్ చేసిన ఆడియోలో కూడా చెప్తున్నారు Mohan Babu క్లియర్గా, నా దగ్గర పనిచేసే వ్యక్తి Mohan Babu అదే యూనివర్సిటీలకు సంబంధించి కానీ స్కూల్కి సంబంధించి కానీ వ్యవహారాలు చూసుకోవడానికి వచ్చిన వ్యక్తి, నాకు సపోర్ట్గా నిలిచిన వ్యక్తిని మనోజ్ తిట్టాడు, అలా ఎలా తిడతాడు నా స్టాఫ్ను, నువ్వు ఎలా తిడతావు మనోజ్ అంటూ Mohan Babu ఏదైతే ఆడియో రిలీజ్ చేశాడో ఆ ఆడియోలోనూ చెప్పుకొచ్చాడు Mohan Babu. అలా అలా తిట్టకూడదు. అయితే Vinay Maheshwari వచ్చినప్పటి నుంచే ఇప్పుడు ఆ, త- తనకు తన తండ్రికి మధ్య దూరం పెరిగిందని Manchu Manoj ఆరోపిస్తున్నాడు ఓ పక్క. దా- దీంతోపాటు Vinay Maheshwari ఏదైతే Mohan Babu యూనివర్సిటీ ఉందో ఆ Mohan Babu యూనివర్సిటీకి సంబంధించి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఆయన పనిచేస్తున్నారు. ఆ వ్యవహారాలను ఆయన చూసుకోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులకు మేనేజ్మెంట్కి మధ్య దూరం పెరిగిందని ఏదైతే విద్యార్థి సంఘాలు మోహన్ బాబును కలవాలనుకుంటున్నా కానీ Vinay Maheshwari అడ్డుకుంటున్నాడని, Manchu Vishnu కూడా అడ్డుకుంటున్నాడని చెప్పి మనోజ్ ఆరోపిస్తున్నాడు. అంటే దీనివల్లే అంటే Vinay Maheshwari వల్లే ఆ, విద్యార్థి సంఘాలకు అంటే తల్లిదండ్రులకు విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థి సంఘాలకు Mohan Babu మధ్య దూరం పెరిగింది. ఏదైనా సమస్య ఉందని చెప్పుకుందామని వెళ్తున్నా కానీ Mohan Babu దగ్గరికి ఆ, Vinay Maheshwari కలవనివ్వట్లేదని చెప్పి Manchu Manoj ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. రెండు రోజుల కిందట ఆ, మనోజ్ ప్రెస్ మనోజ్ మీడియా ముందు కూడా అదే చెప్పాడు, Vinay Maheshwari కారణంగానే ఇదంతా జరుగుతుందని. అయితే Vinay Maheshwari అయితే ప్రస్తుతానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాడు మోహన్ బాబు యూనివర్సిటీకి వాటానికి సంబంధించి. అయితే ప్రధానంగా ఈ ఈయన ఈ ఈ Vinay Maheshwari చుట్టూనే ఈ గొడవ అంతా నడుస్తుంది. ఆయన అని ప- ప్రచారం జరుగుతుంది. ఆయన పేరే ప్రధానంగా వినిపిస్తుంది. Mohan Babu నోట కానీ, Manchu Manoj నోట కానీ, విష్ణు దగ్గర నుంచి కానీ Vinay Maheshwari గురించి. ఇప్పుడు విష్ణు వినయ్ మహేశ్వరికి Manchu Vishnu Mohan Babu సపోర్ట్గా నిలుస్తున్నారు. Manchu Manoj ఒక పక్క ఆరోపిస్తున్నాడు వినయ్ మహేశ్వరిని వల్లే ఇదంతా జరుగుతుంది, తన తండ్రి చాలా మంచివాడు అని చెప్పి కూడా మంచు తన తండ్రి మంచివాడు కానీ మీడియాపై దాడి చేయడానికి మేము క్షమాపణ చెప్తున్నాను Manchu Manoj చెప్పుకొచ్చాడు. అయితే Vinay Maheshwari వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పి మా అతని వల్లే మా మధ్య దూరం పెరిగిందని చెప్తున్నాడు. మొత్తానికైతే Vinay Maheshwari Vinay Maheshwari కారణంగానే మంచు ఫ్యామిలీలో మంటలు చెల్లాయడం జరుగుతుంది. Vinay Maheshwari ఆ, Mohan Babu యూనివర్సిటీతో పాటు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఏదైతే Manchu Vishnu నిర్మాణ సంస్థ ఉందో దానికి కూడా ఆయన మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ, డైరెక్టర్ సీఈఓగా కూడా ఏదో కన్సల్టింగ్ ప్రైవేటింగ్ లిమిటెడ్ కూడా ఉన్నారు ఆయన. అయితే ఒకటి రెండు రోజులు తిరుపతిలో Mohan Babu యూనివర్సిటీలో ఉంటూ మిగతా సమయంలో ఢిల్లీ, ముంబై, దుబాయ్ నగరాల్లో దుబాయ్లో Vinay Maheshwari తిరుగుతూ ఉంటాడని చెప్పి అతని దగ్గర వ్యక్తులు చెప్తున్నారు. అయితే కొంతకాలం కిందట Mohan Babu యూనివర్సిటీలో జరిగిన ఫీజుల అక్రమాలకు సంబంధించి విద్యార్థి సంఘాల నాయకులు, అదే ఈ Mohan Babu యూనివర్సిటీ కానీ విద్యా సంస్థలకు సంబంధించి కానీ ఫీజుల అక్రమాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి విద్యార్థి సంఘాల నాయకులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ మోహన్ బాబును కలిసేందుకు ప్రయత్నించగా Vinay Maheshwari అడ్డుకున్నాడని చెప్పి Manchu Manoj ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. Vinay Maheshwari వల్లే అంటే విద్యార్థి సంఘ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఆ, Mohan Babu మధ్య దూరం పెరిగిందని ఏ సమస్య చెప్పుకోవడానికి వెళ్ళినా మధ్యలో ఉంటున్నాడని Manchu Manoj ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. మొత్తానికైతే వి- Vinay Maheshwari Mohan Babu యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ట్రస్టీ అండ్ బైడ్గా వ్యవహరిస్తున్నాడు ఆయన. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు సాక్షి మీడియా సంస్థలో సాక్షి మీడియా సంస్థలో సీఈఓగా పనిచేశారు. ఆ తర్వాత ఇండియా గ్రూప్ టీవీకి కూడా ఎగ్జిక్యూటివ్గా పనిచేశాడు Vinay Maheshwari. సాక్షి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు సాక్షి మీడియా సంస్థల సీఈఓ, ఆ తర్వాత India T V group executive C E O, తర్వాత దైనిక్ భాస్కర్కి సంబంధించి ఆ ఆ పత్రిక ఏదైతే ఉందో ఆ దైనిక్ భాస్కర్ పత్రిక, దానికి సంబంధ ఆ పత్రికలో ఆ పత్రికకు సంబంధించి ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు ఆయన. Indian Institute of Business Management కానీ ఇట్లాంటి స్కూల్స్లో ఫ్యాకల్టీ కూడా వెళ్తుంటారు Vinay Maheshwari. ప్రస్తుతానికైతే ఆయన Mohan Babu యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు ఆయన. మొత్తంగా మంచు ఫ్యామిలీకి సంబంధించి Vinay Maheshwari చుట్టూనే నడుస్తుంది ఈ గొడవలు కానీ వీటన్నిటికీ సంబంధించి Vinay Maheshwari చుట్టూ Vinay Maheshwari కేంద్రంగా ఈ గొడవలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఈ గొడవలు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతుంది. ఆయన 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 చూ- ఆయన కేంద్రంగా ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. మొత్తంగా Vinay మహేశ్వరికి సంబంధించి ఆ, మ- Manchu Manoj ఏవైతే ఆరోపణలు చేశారో వాటన్నిటిని అవి కాదు అని చెప్తూ Mohan Babu కానీ Manchu Vishnu కానీ చెప్తున్నారు. ఆ, మొత్తంగా మంచు ఫ్యామిలీ వివాదం రచ్చకెక్కడానికి ఆ, ప్రధాన కారణం Vinay Maheshwari ఆ, దగ్గర అంటే ఏదైతే Vinay Maheshwari రా ఉండడం వలన దానివల్ల అని చెప్పి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తంగా ఇది ఎటువైపు తిరుగుతుంది, ఎటువైపు ఎన్ని మలుపులు తిరుగుతుంది, మరి Vinay Maheshwari ఎలాంటి అది చర్యలు ఉంటాయి అనేది వేచి చూడాలి.